నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. వ్యవసాయంలో సాంకేతిక పరిజ్ఞానం అంతకంతకు పెరుగుతూ వస్తుంది. స్విచ్ ఆన్ చేస్తే చాలు ఎరువుల నుండి నీరందించడం వరకు అంతా ఆధునిక పద్ధతులే. ఆ విధంగా పాలీహౌస్లో ఆధునిక సాగుతో అధిక దిగుబడులు సాధించి అద్భుతాలు సృష్టిస్తున్నారు. కరువు సీమలో కాసుల వర్షం కురిపించే పంటలను పండిస్తున్న రైతులపై hmtv నేలతల్లి ప్రత్యేక కథనం.
విదేశీ పరిజ్ఞానం, రిమోట్ కంట్రోల్తో ఎరువులను అందించే విధానం, ఈ ఆధునిక పద్ధతుల్లో సాగు చేస్తూ అద్భుతాలు సాధిస్తున్నారు ఆదిలాబాద్ జిల్లా రైతులు. పాలీహౌజుల్లో సాగు చేస్తూ పసిడి వర్షం కురిపిస్తున్నారు. ప్రపంచానికి ఆదర్శంగా నిలుస్తున్న ఆదిలాబాద్ రైతులపై hmtv ground report.
Adilabad జిల్లా తెలంగాణ రాష్ట్రంలో వెనకబడిన జిల్లా. మూస పద్ధతిలో సాగు ఉంటుందని ప్రచారం ఉంది. కానీ మావల గ్రామంలో ఇందుకు భిన్నంగా నిలుస్తున్నారు. గ్రామంలో గంగారెడ్డి రైతుకు ఇద్దరు కొడుకులు శ్రీకాంత్ రెడ్డి, సాగర్లు ఉన్నారు. ఈ ముగ్గురికి ఇరవై ఐదు ఎకరాల భూమి ఉంది. ఇందులో ముగ్గురు తలో మూడెకరాల్లో పాలీహౌజ్లలో పంటలు పండిస్తున్నారు. మిగతా పదహారు ఎకరాల్లో కూరగాయల పంటలు పండిస్తున్నారు.
తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధికంగా తొమ్మిది ఎకరాల్లో పాలీహౌస్ సాగు చేపట్టి అధికంగా దిగుబడులు సాధిస్తున్నారు. ముఖ్యంగా ఎకరాకి ముప్పై టన్నుల దిగుబడి సాధిస్తూ ఒక అద్భుతాలు సాధిస్తున్నారు తెలంగాణకి సంబంధించిన రైతులు. ఏ విధంగా దిగుబడులు సాధిస్తున్నారు అనే అంశం మీద మనతో మాట్లాడడానికి రైతులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, మీరు పాలీహౌస్లో సాగు చేస్తున్నారు, ఏ ఏ పంటలు సాగు చేస్తున్నారు, దిగుబడులు ఎలా ఉన్నాయి?
పాలిహౌస్లో కీరా దోశ ఒకటి, క్యాప్సికమ్ ఒకటి, రెండు ప్రధాన పంటలే పా సాగు చేస్తున్నాం. ఇంతకుముందు టమాటా, వంకాయ కూడా మేము ట్రయల్ చేసినాం కానీ అవేమీ రాలేదు చక్కగా. ఈ ఓన్లీ కీరా దోశ, క్యాప్సికమ్ క్రాప్సే బాగా వస్తున్నాయి.
అంటే కీరదోస ఎన్ని పాలీహౌస్ విస్తీర్ణం ఎంత ఉంది, ఎన్ని ఎకరాలలో సాగిస్తున్నారు?
ఇప్పుడు మా ముగ్గురి కలిసి తొమ్మిది ఎకరాలు ఉంది. తొమ్మిది ఎకరాలలో ఇప్పుడు కీరా దోశనే ఉంది. అంటే ఈ సీజన్ వైజు క్రాపు ఇది మే జూన్లో వచ్చేటట్టు క్రాపు డిజైన్ చేస్తున్నాం ప్రతి ఇయర్.
ఒక ఎకరాకి ఎంత దిగుబడి వస్తుంది, అదేవిధంగా ఆదాయం పరంగా చూసుకుంటే ఎంత గిట్టుబాటు అవుతుంది?
ఎకరానికి ముప్పై టన్నుల నుంచి యాభై టన్నుల వరకు తీయచ్చు. అంటే ఈ మే జూన్లో మాత్రం ముప్పై ముప్పై టన్నుల కంటే ఎక్కువ రాదు. అంటే ఈ ఆదాయం అనేది రేట్ మీద డిపెండ్.
ప్రస్తుతం మార్కెట్లో కిలోకి ఎంత ధర ఉంది, గిట్టుబాటు అయితే ఎంత వచ్చే అవకాశం ఉంది?
ప్రస్తుతం అయితే ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంది కేజీ. ఈ రేటు ఉంటే మాత్రం ఒక త్రీ ఫోర్ ల్యాక్స్ వన్ ఎకర్కు రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి.
అంటే మీరు ముగ్గురు సాగిస్తామన్నారు కదా, ఎవరెవరు సాగిస్తున్నారు?
నేను, మా బ్రదరు, మా ఫాదర్. ప్రతి సంవత్సరం కంటే కొంచెం కొద్దిగా నేర్చుకొని ఇప్పుడైతే చెరులో మట్టి వేస్తున్నాం ప్రతి సంవత్సరం. ఒక సంవత్సరం ఒక ఎకరంలో ఒక ఇరవై ట్రిప్పులు ఒకరి దగ్గర ట్రయల్ చేసినాం, మాకు బాగా అనిపించింది. ప్రతి ఇయర్ ప్రతి ఎకరానికి ఒక ఇరవై ట్రిప్పులు చెర్ల మట్టి వేస్తున్నాం. దాంతో కొద్దిగా పర్వాలేదు అనిపిస్తుంది ఇప్పుడు.
టెక్నాలజీ పరంగా చూస్తుంటే మీరు ఆధునికమైన అధునాతనమైన ఒక ఫారెన్కి సంబంధించిన టెక్నాలజీ కూడా వాడుతున్న వాడుతున్నారు. ఎరువుల్ని ఏదైతే స్ప్రే చేయడానికి ఎలాంటి టెక్నాలజీని వాడుతున్నారు?
ఎరువుల్ని మేము సా దాదాపు సక్కింగ్ కొరకు బాగా స్ప్రేలు తక్కువ చేస్తున్నాం. ఎందుకంటే దాదాపు దీనికి ఇన్సెక్ట్ అవి అన్నీ ఉంటాయి కదా, లోపలికి ఎవరిని రానిస్తలేము బయట వ్యక్తుల్ని. ఓన్లీ లేబర్ వేస్తారు కాబట్టి మేము కూడా పొద్దున స్నానం చేసే వస్తాము, అందరు కూడా నీట్గానే ఉంటారు కాబట్టి ఇలా సకింగ్ అనేది బాగా తక్కువ. స్ప్రేలు అనేవి చాలా ఒక నాలుగైదు స్ప్రేలలో అయిపోతుంది.
ఒక సిస్టమ్ని ఏర్పాటు చేశారు. టెక్నాలజీకి సంబంధించిన ఎరువులు కానీ అదేవిధంగా మిగతా రసాయన పదార్థాలు అందించడానికి ఒక టెక్నాలజీని, ఆధునికమైన టెక్నాలజీని ఏర్పాటు చేశారు.
సాయి.
ఆ టెక్నాలజీ ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు, ఏ విధంగా వినియోగిస్తున్నారు?
ఇప్పుడు మనము వాడేది కంట్రోల్ రూమ్, అంటే మెయిన్ ఆటోమేషన్. టోటల్ మా పాలిహౌస్లన్నిటికీ ఒక దగ్గరికి వెళ్ళి కంప కంట్రోల్గా ఆపరేట్ చేస్తున్నాము. ఆడికెళ్ళి ఫర్టిగేషన్, వాటర్ షెడ్యూల్ అన్నీ అక్కడికి వెళ్ళి చేస్తాం. అంటే మనం ఏ పాలిహౌస్ కూడా తిరగాల్సిన అవసరం లేదు.
రిమోట్ కంట్రోల్ ద్వారా చేస్తారా, ఏ విధంగా చేస్తారు, మాన్యువల్గా చేస్తారా?
ఇప్పుడైతే ప్రజెంట్ స్విచెస్తోని ఆపరేట్ చేస్తున్నాము. కాకపోతే మా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా అది మేము ఆటోమేషన్కు సంబంధించింది ఫిట్ చేసినాము. ఒక ఆటోమేషన్ మిషన్ తెస్తే మనం మొబైల్తో ఆపరేట్ చేయొచ్చు.
ఆ టెక్నాలజీని ఎక్కడి నుంచి తీసుకొచ్చుకున్నారు, ఏ విధంగా వినియోగిస్తున్నారు?
టెక్నాలజీ అది ఇజ్రాయెల్ టెక్నాలజీ. కాకపోతే మేము త్రూ అవుట్ ఇండియా తిరిగినాము. ఇండియా తిరిగినప్పుడు మేము మెయిన్ మెయిన్ పాలిహౌజులు, ఓపెన్ ఫీల్డ్లు అన్నీ తిరిగినప్పుడు మాకు నచ్చింది కాబట్టి మేము అడాప్ట్ చేసుకున్నాము. మన సీఎం గారి ఫామ్ హౌస్ కూడా మేము సిక్స్ టైమ్స్ వెళ్ళడం జరిగింది. వాళ్ళు కూడా ఆటోమేషన్ ఫిట్ చేయడం జరిగింది. కాకపోతే మేము దానికన్నా అధునాతంగా చేస్తున్నాం.
ఈ ముగ్గురు పత్తి రైతులు పత్తి సాగులో నష్టాలను తట్టుకోలేక పాలీహౌజులు ఏర్పాటు చేసుకుని సాగు చేపట్టారు. ఈ పాలీహౌజ్లో క్యాప్సికం, కీరా దోస సాగు చేపట్టారు. సాధారణంగా రైతులు పాలీహౌజ్లలో కీరదోస సాగు చేస్తే ఇరవై టన్నులకు మించదు. కానీ తండ్రి కొడుకులు ఏకంగా టన్నుల దిగుబడి సాధిస్తున్నారు. ఇది సీఎం కేసీఆర్ సాగు చేస్తున్న పాలీహౌజ్ల కంటే అధికంగా దిగుబడులు సాధించి అబ్బురపరుస్తున్నారు.
మీ పాలీ హౌస్కి సీఎం గారి పాలీ హౌస్కి ఉన్న తేడాలు ఏమిటి?
తేడాలంటే ఫస్ట్ మేము దాన్ని చూసి ఇంప్రెషన్ అయినాం. వాళ్ళు సీఎం గారు కూడా చెప్పడం జరిగింది, ఎకరానా అంటే హీల్డింగ్ బాగా వస్తుంది, క్రాప్ బాగానే వస్తుంది అంటే మేము చూడడం జరిగింది. అట్లనే మేము కంటిన్యూ క్రాప్ మీద త్రీ టైమ్స్ పోయి విజిట్ చేయడం జరిగింది. అంటే ఫస్ట్ ఎట్లా పెట్టిండ్రు, మళ్ళీ ఎట్లా వస్తుంది, లాస్ట్ క్రాప్ ఎట్లా వస్తుంది చూడడం జరిగినాం.
సీఎం పాలీ హౌస్తో కంపేర్ చేసుకున్నప్పుడు మీ దిగుబడి పరంగా చూస్తే ఎలా ఉంది?
దిగుబడి అయితే మాది బాగానే ఉంది. అంటే మా స్ట్రక్చర్ కానీ, ఎందుకంటే మేము ముగ్గురం కూడా చేనులోనే ఫీల్డ్లోనే ఉండి చేస్తాము. కాకపోతే మేము సజెషన్లు కూడా తీసుకుంటాము. అందరి సజెషన్లు తీసుకొని మాకు నచ్చిన విధంగా మేము చేయడం జరుగుతుంది.
తెలంగాణ రాష్ట్రంలో మీ పాలీ హౌస్ తర్వాతనే మిగతా పాలీ హౌజులు ఉన్నాయి. మీ పాలీ హౌస్కున్న డిఫరెంట్ విభిన్నత, ప్రత్యేకతలు ఏమిటి?
ఇప్పుడు మాది ఏమంటే మేము అన్నీ తిరిగి వచ్చినాం కాబట్టి ఏ స్ట్రక్చర్ ఎట్లా వేసుకోవాలన్నది కూడా ఒకటి డిజైన్ మేము చేసుకున్నాము. మా దానికి తగ్గట్టు అందరి లేబర్కు కానీ లేబర్ క్వార్టర్లు కట్టించడం జరిగింది. కంట్రోల్ రూము ఏర్పాటు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాకపోతే పాలిహౌస్ ఏ విధంగా ఉండాలనేది దానికి తగ్గట్టు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం చేసుకున్నాం మేము.
ఆదిలాబాద్ అంటేనే తెలంగాణ రాష్ట్రంలో ఒక వెనుకబడ్డ ప్రాంతం. ఈ ప్రాంతంలో పత్తి తప్ప మరొక పంట పండించారనే ఒక పరిస్థితి. అట్లాంటి నేపథ్యంలో పత్తి నుంచి పాలీ హౌస్కు రావడం ఎలా అనిపిస్తుంది?
ఫస్ట్ మేము అంటే నాన్న పండించినప్పుడు పత్తే పండిస్తున్నాను మేము. తర్వాత తమ్ముడు నేను కలిసి ఒక సంవత్సరం ఒక వన్ ఎకర్ టమాటా పెట్టినాము, బాగా అనిపించింది. దాని తర్వాత సెకండ్ ఇయరు టమాటా వంకాయ పెట్టడం జరిగింది. తర్వా తర్వాత మా ఓన్లీ వంకాయ ఒక పన్నెండు ఎకరాలు పెట్టడం జరిగింది. దాని తర్వాత ఇరవై ఐదు ఎకరాలు కూరగాయలకు పోవడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు సీఎం గారి పాలి హౌజులు ప్లస్ బయట ఇప్పుడు మన అజయ్ రెడ్డి ఎంవీఐ గారు ఉన్నారు, వాళ్ళు మీరు బాగా పంటలు పండిస్తారు, మీ అట్లాంటి వాళ్ళకు పాలి హౌజులు ఉంటే బాగుంటుండే అని చెప్పేసి మమ్మల్ని మహారాష్ట్ర తీసుకెళ్ళడం జరిగింది. ఒకసారి మేము అది చూసిన తర్వాత అందరి పాలి హౌజులు చూసి దాదాపు త్రీ ఇయర్స్ స్టడీ చేసిన తర్వాత మొత్తము త్రూఅవుట్ ఇండియా తిరిగిన తర్వాత మేము డిసిషన్ తీసుకోవడం జరిగింది.
తండ్రి గంగారెడ్డి వయస్సు డెబ్బై సంవత్సరాలుంటుంది. పత్తి సాగు కంటే పాలీహౌస్లో సాగు అధిక దిగుబడులు ఉన్నాయని గంగారెడ్డి ఆనందం వ్యక్తం చేశారు.
ఏ ఏ పంటల్ని సాగు చేస్తున్నారు, ఎలా ఉన్నాయి దిగుబడులు?
దిగుబడి బాగానే ఉన్నది. వాటర్ మిలను, కీరా, సిమ్లా మిర్చి బాగానే దిగుబడి వస్తున్నది.
డెబ్బై సంవత్సరాల వయసులో మీరు ఇద్దరు కొడుకులతోని పోటీ పడి సాగు చేయడం ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉన్నాయి కదా సార్. పత్తి పంటలో దిగుబడి ఎక్కువ రాదు, పది పదిహేను కుంటాల కంటే ఎక్కువ వెళ్ళదు. ఇది ఒక వందల కుంటాలలో వెళ్తుంది.
ఎట్లా అనిపిస్తుంది మిమ్మల్ని మీరు ఒక ఆదర్శగా రైతుగా బయట పిలుస్తుంటే ఏ విధంగా అనిపిస్తుంది?
ఏమనిపిస్తుంది సార్, అంత బాగానే. ఎప్పుడు అంతే, మేము అప్పుడు అంతే, ఇప్పుడు అంతే, అప్పటికి ఇప్పటికి అంతే ఉన్నాం మేము.
ఏదైతే యాభై సంవత్సరాల క్రితం యువ రైతుగా ఏ విధంగా అయితే పత్తి సాగు చేశాడో, ఇప్పుడు వాటర్ మిలన్, అదేవిధంగా కీరదోస, సిమ్లా మిర్చిని సాగు చేస్తున్నాడు. అధిక దిగుబడులు సాధిస్తున్నాం, అదేవిధంగా లాభాల్ని ఆర్జిస్తున్నామని ఆయన ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
వెనుకబడిన ప్రాంతంలో కూడా రైతులు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగిస్తున్నారు. పంటలకు వాటర్, ఎరువులు అందించడానికి ఇజ్రాయెల్ టెక్నాలజీ అందిస్తున్నారు. మరికొద్ది రోజుల్లో సెల్ ఫోన్ ద్వారా కమాండ్ కంట్రోల్ నుంచి ఎరువులు అందిస్తామని చెప్తున్నారు. ఈ టెక్నాలజీ చూడటానికి ప్రతిరోజు వందకు పైగా రైతులు వస్తున్నారని అంటున్నారు.
మేము ఓపెన్ ఫీల్డ్లో వంకాయ, టమాటా, వాటర్ మిలన్, మస్క్ మిలన్ నాలుగు పంటలు పండిస్తాం మెయిన్. ఇప్పుడు వంకాయ, టమాటా వచ్చేసి మనం నాగ్పూర్, చంద్రాపూర్, హైదరాబాద్, ఆదిలాబాద్ సప్లై చేస్తాము.
వాటర్ మిలన్, మస్క్ మిలన్ వచ్చేసి ఆదిలాబాదు, హైదరాబాదు సప్లై చేస్తాం. మనము డిమాండ్ ఎక్కడ ఉంటే అటు పంపిస్తాం సార్. మెయిన్ ఇప్పుడు హైదరాబాద్ రేటు ఉన్నప్పుడేమో ఒక్కొక్క హైదరాబాద్ పంపుతాము, హైదరాబాద్లో రేట్ లేక మహారాష్ట్ర రేట్ ఉంటేనేమో నాగ్పూర్, చంద్రపూర్ పంపుతాం. అంటే ఎటు డిమాండ్ ఉంటే మనం మెటీరియల్ అటు పంపడం జరుగుతుంది.
ఇప్పుడు ప్రధానంగా మీరు ఇప్పుడు కీరా దోశను పండిస్తున్నారు. ఈ కీరా దోశను హైదరాబాద్కు పంపిస్తున్న సందర్భంగా ఎంత లభిస్తుంది? అదేవిధంగా మహారాష్ట్ర తరలిస్తే ఎంత లభిస్తుంది?
ఇప్పుడు కీరా దోశ వచ్చేసి మనకు మన దగ్గరనే డిమాండ్ ఎక్కువ ఉంది. అంటే ఆదిలాబాద్లో ఇస్తున్నాము, మన దగ్గర పండించిన పంట కాబట్టి మన పబ్లిక్ తినిపించాలని మెయిన్ మన ఆదిలాబాద్లో తక్కువ రేట్ అయినా కూడా ఆదిలాబాద్లో ఇస్తున్నాం. హైదరాబాద్లో రేట్ ఎక్కువ ఉన్నది, మొత్తము మనము కీరా దోశ హైదరాబాద్ పంపిస్తున్నాము. కాకపోతే మహారాష్ట్ర ఈ గ్రీన్ వెరైటీ కీరా దోశ తక్కువ నడుస్తుంది, వైట్ వెరైటీ కీరా దోశ మహారాష్ట్రలో ఎక్కువ నడుస్తుంది.
క్యాప్సికమ్ కూడా పండిస్తారు. క్యాప్సికమ్ ఏ ఏ రాష్ట్రాలకు సరఫరా చేస్తారు?
క్యాప్సికమ్ వచ్చేసి మన ఆదిలాబాదు, హైదరాబాదు అండ్ బాంబే, ఢిల్లీ నాలుగు ప్రాంతాలకు తరలిస్తాం
ట్రాన్స్పోర్ట్ పరంగా ఏదైతే ఈ పండించిన పంటల్ని ఇతర ప్రాంతాలకి తీసుకెళ్ళి అమ్ముకోవడానికి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
సార్. ముందు మాకు ఇబ్బంది అంటే క్యాప్సికమ్ సరఫరా చేయడానికి బాగా ఇబ్బంది ఉండేను. మేము ట్రైన్తో పంపాలంటే మేము హైదరాబాద్ లేకపోతే నాగ్పూర్ పోయి పంపించాల్సి వస్తుండే. కాకపోతే మన రైల్వే జిఎం గారు మాకు బాగా సపోర్ట్ చేసిండ్రు. ఇప్పుడు మేము రైల్వే కూడా బుకింగ్ మాకు ఆదిలాబాద్లో బుకింగ్ చేసుకొని నాందేడ్లో షిఫ్ట్ చేస్తున్నాం. అంటే ఆదిలాబాద్ నుంచి నాందేడ్ పంపిస్తున్నాం, నాందేడ్లో షిఫ్ట్ చేసి ఢిల్లీ పంపిస్తుండు.
మిగతా రైతులు ఎవరైతే మార్కెటింగ్ పరంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో వాళ్ళకి ఎలాంటి సూచనలు ఇస్తారు మీరు?
ఇప్పుడు మెయిన్ రైతులకు నేను సూచన ఇచ్చేది ఏంటంటే వాళ్ళు క్వాలిటీ తీయాలి సార్ ఫస్ట్. అంటే ఒక్కరు సప్లై చేయడం కష్టమవుతుంది కాబట్టి కొందరు రైతులు కలిసి మనము అంటే మంచిగా గింట మనం క్రాప్ పండిస్తే మన మార్కెట్ మనం ఎట్లైనా చేసుకోవచ్చు, మార్కెటే మన దగ్గరకు వస్తుంది. ఎక్కువ మొత్తంలో రైతులు ఎప్పుడైతే ఒక ఏరియాలో రైతులు ఉంటారో ఆ ఏరియాకు మార్కెట్ అనుకోకుండా మన దగ్గరకు వస్తుంది.
ఈ రైతులు పండించిన పంటలను మూడు రాష్ట్రాలకు సరఫరా చేస్తున్నారు. తెలంగాణ, మహారాష్ట్ర, ఢిల్లీ వంటి ప్రాంతాలకు ప్రతినిత్యం మూడు టన్నుల కీరదోసను సరఫరా చేస్తున్నారు. ఒక్కో కిలో ముప్పై ఐదు రూపాయలకు అమ్ముతున్నారు. నాణ్యత గల పంటలు పండించడం వల్ల ఇతర రాష్ట్రాల్లో తమకు బ్రాండ్ ఏర్పడిందని, ఆదిలాబాద్ బ్రాండ్ క్యాప్సికం కీరదోస పేరు వింటే స్టార్ హోటల్స్ వ్యాపారులు కొనుగోలు చేస్తున్నారని రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
క్వాలిటీని మెయింటైన్ చేస్తాం. అదేవిధంగా మిగతా ఏ అంశాల్లో కూడా రంగు, రుచిలో ఎలాంటి తేడా ఉండదు. అందువల్లనే ఇతర రాష్ట్రాల్లో ఆదిలాబాద్కు సంబంధించిన క్యాప్సికం కానీ మిగతా కీరా దోశ కానీ ఏ పంటలైనప్పటికీ కూడా ఒక డిమాండ్తో వ్యాపారులు కొనుగోలు చేస్తారని ఇక్కడ ఉన్న రైతులు చెప్తున్నారు.